హాయ్ అండి, welcome to my channel ammavsattamma. ఈరోజైతే మీ ముందుకు ఏం తీసుకొచ్చానో చెప్పుకోండి చూద్దాం. పులస. పుస్తులు అమ్ముకొనైనా సరే పులస తినాలంటారు కదా, ఆ చేప అయితే తీసుకొచ్చానండి. చూడండి, ఇవి ఆల్రెడీ నేను కట్ చేయించేసాను పీసెస్. దాంట్లోని ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, వెల్లుల్లి అయితే మిక్సీ పట్టుకోవాలండి మెత్తగాని. అలా మిక్సీ కొట్టిన దాంట్లోని పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. ఇలాంటి పొడవాటి బెండకాయలు ముదరగా ఉన్నాయి, కొంచెం ముదరగా ఉన్నాయి చూసుకొని అలా షేప్ అయితే పెట్టుకొని కట్ చేసుకోవాలి. తగినంత ఉప్పు ఉప్పు యాడ్ చేసుకొని దీంట్లోకి మనకి ఇంకా ఏమేమి పడతాయంటే వెన్న అవన్నీ పడతాయండి. సరిపడా కారం అయితే వేసుకోండి. నాకైతే ఫైవ్ టేబుల్స్ అయితే పట్టిందండి కారం. ఎందుకంటే పులస చేప కొంచెం నీసు వాసన అయితే వస్తుందండి. శుభ్రంగా దాన్ని కడగాలి, అంటే వాటర్ వేసి కడగరు, చేప చేసేటప్పుడే చేసేటప్పుడు అయితేనే కడుగుతారనమాట, తర్వాత అయితే కడగరు. నేను ఈ చేప ముక్కల్లో ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు అయితే నేను కలిపి అయితే పెట్టుకున్నానండి ఈ చేప ముక్కల్ని. చూసారా, ముక్క అయితే చాలా బాగుంది. నాకైతే చేప చాలా టేస్ట్గా వచ్చిందండి. పులుసు అయితే ఎంత బాగున్నాయో చూడండి. అలా వచ్చింది షేప్ అయితే. నేను చిన్న చిన్నగా సన్నగా అయితే కట్ చేయించుకున్నాను ముక్కలు. ఆంటీ కట్ చేస్తారు, నాకు తెలిసిన ఆంటీ చేశారు. నేను చాప్ చేసే వీడియో అయితే పెట్టడం మర్చిపోయానండి. యాక్చువల్గా ఆ వీడియో నేను తీయలేదు కూడా. దీన్ని బాగా మసాజ్ చేసుకొని ఆ ఉల్లిపాయ మసాలా ముద్ద ఇదంతా కూడా ఆ ముక్కలకైతే పట్టేలా బాగా మసాజ్ చేసుకుని ఆ పీస్కి బాగా పట్టేలా అయితే చూసుకోవాలి. అలా కలిపిన దాంట్లోకి మనం బాగా చూసారా ఎంతలా మసాజ్ చేసుకుంటే అంతలా చేప పడుతుందండి మసాలా అన్నది బాగాని. ఆ పులుసు అన్నది టేస్ట్ అయితే బాగా వస్తుంది, ముక్కకు పట్టి టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి మీరు చిన్న గాను నూనె అయితేనే వాడుకోవాలండి, గాను నూనె వేసుకోవాలి, దాని టేస్ట్ అప్పుడే బాగుంటుంది. దీంట్లో సరిపడా గాను నూనె అయితే వేసుకుంటున్నాను నేను. గాను నూనె వేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అయితే చింతపండు అయితే పడుతుందండి. ఒక చూసుకోండి, ఒక గుప్పెడు అంటే గుప్పెడు పట్టేటంత చూసుకోండి. దాన్ని కొంచెం గోరువెచ్చని నీటిలో అయితే పెట్టి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చూసారా చింతపండు, ఇలా ఉట్టి చింతపండు అయితేనే దీని టేస్ట్ బాగుంటుందండి. ఉట్టి చింతపండు ఉండాలి, మామూలు చింతపండు కన్నా ఉట్టి చింత చింతపండు అయితే మీకు అది కొంచెం స్వీట్ వస్తుంది. దాన్ని హాట్ వాటర్ వేసి చిక్కగా అలాగా రసం అయితే తీసుకొని పోసుకోవాలి. అందులో పోసుకొని ఇది కమ్మి కనీసం ఆరు గంటల సేపు అయినా మరగబెట్టాలండి ఈ పులుసుని. నేను ఆరు గంటలు అయితే మరగబెట్టాను, మీరు కూడా అలాగే మరగబెట్టుకోండి. సిమ్లో అయితే పెట్టి మరగబెట్టడం వల్ల మీకు చేప పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడే కలుపుకోవాలండి, తర్వాత గరిటె పెట్టి కలపడానికి గట్రా ఏమి ఉండదు. సో అందుకని నేను ముందే చేత్తో కలిపేసుకొని పెట్టుకుంటున్నాను. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి ఈ దీంట్లో ఇలా ఉండగానే టేస్ట్ చేసుకోండి. దీంట్లో సరిపడా కొత్తిమీర, వెన్న కూడా వేసుకోవాలండి. నేనైతే అంత అయితే వెన్న అయితే పట్టింది నాకు, ఒక చిన్న గిన్నె అంత వెన్న పట్టింది. ఆ వెన్న అంతా వేసేసుకున్నాను నేను. కొంచెం కొంచెంగా మరిగేటప్పుడు కొద్ది కొద్దిగా అలా వేసుకున్నాను, స్టెప్స్ వైజ్ స్టెప్స్ వైజ్గా. సో చూడండి, అంత అయితే నేను వేసాను ఫస్ట్ టైము. మళ్ళీ కాసేపు ఉన్నాక ఒక one hour one and half hour అయ్యాక మళ్ళీ కొంచెం వేసాను. అలాగా తెరలు కాగనివ్వాలండి. హైలో పెట్టి మీరు బాగా కాగిన తర్వాత అప్పుడు దీన్ని సిమ్లో అయితే పెట్టి ఉంచుకోవాలి. ఇలా అయితే చిక్కగా భలే వస్తుంది వచ్చింది. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. పులస కోసం పెట్టిన సామెత కరెక్టే అనిపించింది నాకైతే. చూడండి ముక్క అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. చూసారు కదండి, ఎంతో చిక్కగా ఎంత టేస్టీగా అయితే వచ్చింది నాకైతే. మీరు కూడా తప్పక వండుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలని మరొకసారి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.
నీకేమైనా అయితే నేను తట్టుకోలేను.
లాస్ట్లో మా అమ్మాయి అయితే నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అనుకుంటూ వచ్చేసింది నా దగ్గరికి.
వేరే దారి ఏమైనా చూద్దాం. నా కోసం నువ్వు ఎలాంటి రిస్క్ తీసుకోకు ప్లీజ్.
ముక్క అయితే మనకి చాలా బాగా ఉడికిందండి.
నీకు ముందే చెప్పాను, నేను ఇదంతా చేసేది నీకోసం కాదు.
Thank you thank you for watching.